ఉద్దేశపూర్వకంగా వేధింపులకు పాల్పడుతున్న వ్యక్తుల నుంచి కాపాడాలని ప్రభుత్వానికి మాదాపూర్కు చెందిన ఓ హాస్టల్ నిర్వాహకురాలు విజ్ఞప్తి చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్బుల్లో ఏర్పాటు చేశారు విలేకరుల సమావేశంలో హాస్టల్ నిర్వాహకురాలు లక్ష్మి మాట్లాడారు. మాదాపూర్లోని డాక్టర్ రమణికి చెందిన భవనాన్ని అద్దెకు తీసుకొని ఎన్పీపీ పేరిట హాస్టల్ను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. పలు విషయాలలో ఇరు వర్గాల మధ్య వివాదాలు నెలకొనడంతో న్యాయస్థానాన్ని ఆశ్రయించినట్లు చెప్పారు. ఈ విషయానికి న్యాయస్థానంలో కొనసాగుతుండగానే భవన యజమానురాలు వెంకటరమణి, ఆమె నుంచి జిపిఏ పొందినట్లు చెబుతున్న దామోదర్ పలుమార్లు హాస్టల్ వద్దకు వచ్చి దుర్భాషలాడుతూ తమను వేధింపులకు గురిచేశారని అన్నారు. 80 మందికి పైగా ఆడపిల్లలు తాను ఉంటున్న హాస్టల్ వద్దకు వచ్చి పురుషులు తగాదాకు దిగడం సరికాదని విన్నవించుకున్నా పట్టించుకోలేదని చెప్పారు. ఈ క్రమంలోనే ఇటీవల తన భర్త సత్య ప్రకాష్ పై తప్పుడు ఆరోపణలతో దాడులు చేయించి అక్రమ కేసులు బనాయించారని ఆరోపించారు. సదరు వ్యక్తుల నుంచి తనకు ప్రాణహాని ఉందని వాపోయారు. భవిష్యత్తులో ఎలాంటి వేధింపులకు పాల్పడుతున్న సదరు వ్యక్తులపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కోరారు.
నమస్తే అండి, నా పేరు లక్ష్మి. మాది ఎన్పీపీ ఉమెన్స్ పీజీ మాదాపూరు. 16వ తారీఖున మా వారి మీద అక్రమ కేసులు బనాయించి మా వారిని మీద పోక్సో కేసు పెట్టి జైలుకి పంపించారండి. ఇప్పుడు ఎవరైతే ఆ కుట్రలో దాగున్నాడో దామోదరం అనే అతను ఇప్పుడు నా మీద దౌర్జన్యం చేయడానికి ప్రతిసారి రోజు హాస్టల్కి వచ్చి మమ్మల్ని హెరాస్ చేస్తున్నాడండి. మేము పోలీస్ స్టేషన్లో కూడా పిటిషన్ ఇవ్వడం జరిగింది. 2 సార్లు పిటిషన్ ఇచ్చామండి. ఇంకా ఆయన మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అయితే మేము ఈ విధంగా చెప్పాలనుకుంటున్నాం ఏంటంటే, ఆ 16వ తారీఖున ఎవరైతే దాడి చేయించారో ఆ దామోదరం అనే పర్సను ఓనర్ నుంచి బిల్డింగ్ ఓనర్ అయిన రమణి గారి దగ్గర నుంచి జీపీఏ తీసుకున్నారంట. అందుకని ఈ మమ్మల్ని ఫోర్స్ఫుల్గా వెకేట్ చేయడానికి చేసిన ప్రయత్నమేనండి ఈ ఫాల్స్ కేసు. ఇప్పుడు ఎలాగైతే మా వారు రిమైండ్ చేశారు, ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఇప్పుడు నన్ను బెదిరించి నన్ను చంపాలని ప్రయత్నించి బయటికి పంపించాలి అని ప్రతిరోజు ప్రయత్నిస్తున్నాడండి. మా అతని నుంచి నాకు రక్షణ కావాలి. ఇప్పుడు నేను ఖాళీ చేయమంటే చేసేస్తాం, మాకు ఇబ్బంతరం ఏం లేదు. కాకపోతే all of you sudden not possible, కొంచెం టైం అని మేము అడుగుతున్నాము. దానికి కూడా తను ఒప్పుకోవట్లేదండి. నాకు దీని నుంచి న్యాయం కావాలని కోరుకుంటున్నాను.
రక్షణ కల్పించండి. డిసెంబర్.
ఇప్పుడు మాతో పాటు 80 మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళ ప్రతిరోజు ఇలా దాడి చేస్తుంటే వాళ్ళు భయపడిపోతున్నారు. వాళ్ళకు కూడా రక్షణ కావాలి. మాకు రక్షణ కల్పించాలని మేము కోరుకుంటున్నాము అతని నుంచి. ప్రతిరోజు తను ఒక 50 మంది మనుషుల్ని, 100 మంది మనుషుల్ని మా మీద తీసుకొస్తూనే ఉంటాడు. నేను ప్రతిరోజు ఇలాంటి పరిస్థితిని ఫేస్ చేయలేకపోతున్నాను. నాకు దయచేసి రక్షణ కల్పించండి. మా వారి మీద ఏదైతే జరిగిన ఎలిగేషన్ ఉందో అది రాంగ్ అండి. దానికి మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నామండి.
ఓకే.